మెట్లు ఎక్కుతున్నా, నడుస్తున్నా, ఏదైనా వ్యాయామం చేస్తున్నా కూడా, మరి దీన్ని గుండె జబ్బులు ఉన్నాయి అనుకోవచ్చా? ఆ డౌట్ ఉంటే?
కార్డియాక్ సిమ్టమటాలజీలో ఇది చాలా బేసిక్ సిమ్టమ్ అండి. ayasam అంటారు are dyspnoea on exertion అంటారు. అంటే నడిచినప్పుడు దమ్ము రావడం, అంటే ఏదైనా వ్యాయామం చేసినా లేకపోతే నడిచినప్పుడు దమ్ము రావడం, ఆర్ కామన్ మ్యాన్లో స్టేర్స్ అంటే మెట్లు ఎక్కినప్పుడు దమ్ము రావడం. సో దీన్ని డిస్నియా ఆర్ ఎగ్జర్షన్ are మనం దమ్ము అంటాము, కొంతమంది ayasam అంటాము. సో దీన్ని ఎలా తీసుకోవాలి? గుండె సంబంధించిన దమ్ముగా లేకపోతే ఊపిరితిత్తుల వల్ల దమ్ము వస్తుందా, దేనివల్ల దమ్ము వస్తుందని ఫస్ట్ మనం క్లారిఫై చేసుకోవాలి.
ఆ తేడా ఎలా కనుక్కోవాలి?
యా, that's సరే. సి, హిస్టారికల్గా అంటే పేషెంట్స్ దమ్ము ఏ విధంగా వస్తుందో దాన్ని బట్టి మనము లంగ్స్ వైపు ఉందా లేకపోతే హార్ట్ వైపు ఉందా అనేది హిస్టారికల్గా డిస్క్రైబ్ చేయొచ్చు. So most of the thing heart సంబంధించిన ప్రాబ్లం అయితే నడిచినప్పుడు దమ్ము రావడం కామన్. దాంతోపాటు కొంతమంది చెమటలు పట్టడం, సో కొంతమంది చెమటలతో రావడము, దాంతోపాటు ఎవరికైతే దమ్ము వస్తుందో వేరే క్వశ్చన్స్ కూడా మనం వాళ్ళని అడగాలి. వేరే అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా, ఎస్పెషల్లీ కాళ్ళలో వాపులు. సో కొంతమందికి దమ్ముతో పాటు కాళ్ళలో వాపులు వస్తుంటాయి అండ్ పొట్టలో వాపు రావడం. సో ఇది దీని అర్థం ఏంటంటే హార్ట్ వీక్ ఉండి లంగ్స్లోను అండ్ కాళ్ళలోను పొట్టలోను నీరు వస్తున్నట్టుగా అర్థం.